భూమి సమస్యలు అనగానే చాలా ఎమోషనల్ కూడుకున్నాయి కూడా. ఇరవై ఏళ్ళుగా భూమి హక్కులతో పనిచేసిన వ్యక్తిగా భూమి సమస్యల పరిష్కారం ఎంత క్లిష్టమో అది అంత తొందరగా ముగించడం కూడా అంత అవసరం కూడా. క్లిష్టం ఉంది కాబట్టి మనం అందరం కలిసి కృషి చేసి ఏదో ఒక పరిష్కారం చూపించాలి. నేను ఒక రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను, కొంత క్లారిటీ వచ్చే ప్రయత్నం వస్తుంది దాని మీద. ఈ రోజున మనము దేశవ్యాప్తంగా కాగితాల రికార్డుని కంప్యూటర్లకు ఎక్కించే కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ధరణి కూడా అలాంటి కార్యక్రమే జరిగింది. కంప్యూటర్లకు ఎక్కించి ఏం జరిగింది ఇంకా కంప్యూటర్లోనే జరగాలి అనే ఒక పాలసీ నిర్ణయం దేశవ్యాప్తంగా తీసుకున్నాం. అందుకే మనం ఏ రాష్ట్రం తీసుకున్నా ఏదో ఒక పేరుతోటి కంప్యూటర్ రికార్డు వెబ్సైట్ ఉంటుంటాయి. మీ భూమి అని పక్కన ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ ఉంది, భూమి అని కర్ణాటక వెబ్సైట్ ఉంది, భూలేఖ అని రకరకాల పేర్లతోటి ఉన్నాయి. అంటే కాగితాల మీద రికార్డు నిర్వహించొద్దు, ఇక కంప్యూటర్లోనే ఉండాలని నిర్ణయం వచ్చిన తర్వాత కాగితాలు ఉన్నప్పుడు కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి, కంప్యూటర్లోకి వచ్చినాక కొన్ని కొత్త రకాల సమస్యలు అయిపోయినాయి. నేను ఏమనుకున్నామంటే కంప్యూటర్ రికార్డు వాస్తవానికి అద్దం పట్టేటట్టు ఉండాలి. జమాబందీ జరిగితే కాగితాల మీద రికార్డు ఉంటే సంవత్సరానికి ఒకసారి రికార్డు మారుతుంది, కానీ కంప్యూటర్లు ఉంటే ఏ సెకండ్ కా సెకండ్ రికార్డు మారిపోతుంది, భద్రత ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ అవుతాయి. ఇన్ని రకాల ఆలోచనతోటి కంప్యూటరైజేషన్ ఎప్పటి నుంచో మొదలు చేసుకుంటూ వస్తున్నాం. మీకు ఒక విషయం గుర్తు చేస్తాను. భారతదేశంలో కంప్యూటర్ రికార్డుల మొదలు పెట్టినప్పుడు ఒక పైలట్ గా తీసుకున్న మొట్టమొదటి జిల్లా రంగారెడ్డి జిల్లా. ఎయిటీస్ లో ఎనభై దశకంలోనే రంగారెడ్డి జిల్లా కంప్యూటర్ రికార్డుకి ఒక పైలట్ ప్రాజెక్ట్. రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో మనం చాలా రికార్డ్స్ డిజిటలైజేషన్ చేసినాం, స్కానింగ్ చేసి తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఈ రోజున ఒక దశకి ఏమొచ్చిందంటే దాదాపుగా అన్ని రాష్ట్రాల కంప్యూటర్లు వచ్చినాయి, కానీ చాలా కొత్త సమస్యలు సృష్టించినాయి. మన అందరి ముందున్న బాధ్యత ఏంటంటే కంప్యూటర్ రికార్డు సమస్య తీర్చాలి, కానీ కొత్త సమస్యలు సృష్టించకూడదు. మనకి ఈ రోజున గ్రామాల్లో పోతే, నేను అంత గ్రామాల్లో తిరుగుతున్న వాళ్ళు ఇరవై ఏళ్ళుగా భూముల మీద పనిచేస్తున్న వ్యక్తిగా మీరు మీకు అందరికి ఇంకా బాగా తెలుసు. ఈ రోజున ఊళ్ళల్లో వందల మందికి ఏవో గ్రీవెన్స్ ఉన్నాయి. ధరణికి సంబంధించి నిషేధ జాబితాలు చేరిపోయినాను, భూమి తక్కువ వచ్చిందను, అసలు పాస్ పుస్తకమే రాలేదను, రకరకాలే. అది లెక్క పెట్టుకుంటూ పోతే నేను కమిటీలో సభ్యుడిగా కాకుండా విడిగా మాట్లాడాల్సి వస్తే కూడా చాలా సందర్భాలు మీ దృష్టికి తీసుకొచ్చిన ఎన్ని రకాల భూమి సమస్యలు ఉన్నాయని. సో కమిటీ ఈ రోజు పెద్దలు చెప్పినట్టుగా ఆ అన్ని సమస్యలన్నీ కొంచెం కూలంకషంగా చూసే ప్రయత్నం జరుగుతుంది మూడు రోజులుగా. సమస్య అర్థం చేసుకోవటం వేరు, సమస్య ఎందుకు ఉత్పన్నమవుతుందో కూడా చూడాలి. సిస్టమ్ లో ప్రాబ్లం ఉందా, చట్టాలలో ప్రాబ్లం ఉందా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ చూడాలి. ఒక ప్రయత్నం అయితే కమిటీ చేయదలుచుకుంది ఏంటంటే కంప్యూటర్ రికార్డు వాస్తవానికి అద్దం పట్టేలాగా ఉండాలంటే ఏం చేయాలి? భూమి ఉన్న వాళ్ళ పేర్లే కంప్యూటర్లో కనపడాలి, ట్రాన్సాక్షన్ చాలా సులభం కావాలి. ఇంతకుముందు పెద్దలు అన్నట్టుగా ఒక ట్రాన్సాక్షన్ జరిగితే దానికి ఒక అథెంటిసిటీ ఉండాలి, తప్పులు జరగకుండా ఉండే ప్రయత్నం జరగాలి. దానికి సంబంధించిన లోపాలన్నింటినీ అధ్యయనం చేస్తూ వాటిని సరిచేయాలన్న ఆలోచన ఒకటి. రెండోది, భూమి ఎప్పుడన్నా ఇది ఒక సాఫ్ట్వేర్ సొల్యూషన్ మాత్రమే కాదు, దానికి సంబంధించిన చట్టాలు నియమాలు కూడా ఉండాలి. ధరణి అనేది ఆర్ఓఆర్ చట్ట పరిధిలో వచ్చింది. కొత్త చట్టం ఇరవై ఇరవైలో ఒక చట్టం చేసుకుని డెబ్బై ఒకటి చట్టాన్ని తీసి ఇరవై ఇరవైలో కొత్త Record of Rights Act, Telangana Rights in Land and Pattadar Passbooks Act పేరుతోటి పట్టాదారు పాస్బుక్ చట్టం కింద ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకో అంశం కూడా కమిటీ చూడాల్సింది ఏంటంటే, ఈ చట్టాలలో ఏమైనా ఇంకా మార్పులు కావాలా, నియమాలలో ఏమైనా మార్పులు కావాలా, ఉత్తర్వులు ఇంకా మార్చుకోవాలి కూడా చూడాలి, చట్టబద్ధత కూడా చూడాలి. దీని అంశాన్ని కూడా ఆలోచిస్తాము. మూడోది ఏంటంటే, ధరణి మీద చాలా కేసులు ఈ రోజున గౌరవ హైకోర్టులో కూడా పెండింగ్ లో ఉన్నాయి, ధరణి మీద పెండింగ్ లో ఉన్నాయి. ధరణి సమస్యలతో చాలా మంది పోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ కోర్టులు ఏం చెప్తున్నాయి, ఎట్లాంటి తీర్పులు ఇచ్చినాయి, కోర్టు తీర్పులు కూడా మనం అమలు చేసేటట్టుగా ఉండాలి. కోర్టు ధరణి మీద తీర్పులు ఇస్తూ కొన్ని కొన్ని అబ్జర్వేషన్ చెప్పింది, కొన్ని ఆదేశాలు ఇచ్చింది, వాటన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. ఇక మరో అంశం ఇంతకుముందు పెద్దలు చెప్పారు, ఈ కమిటీ ధరణికే పరిమితం అవుతుందా ఇంకేమైనా చూస్తారా అంటే, ధరణి ఒక రికార్డు. దేశం అంతా ఏమంటుందంటే భూములకు సంబంధించి ఇన్ని రికార్డు ఉండొద్దు, ఒక సింగిల్ రికార్డుగా తయారు చేసుకోవాలనే దశలో వచ్చిన ఇవన్నీ రాబోయే రోజుల్లో ఈ రికార్డు ఒకే రికార్డుగా మిగిలిపోయే సందర్భంలో ఈ రికార్డుని మనం ఎంత పకడ్బందీగా నిర్వహించుకోగలిగితే, ఎంత మంచిగా చేసుకోగలిగితే మిగతా సమస్యలు కూడా తీరుతాయి. రెండోది, నేను ఏ చట్టం కింద వచ్చినా నా రికార్డు మళ్ళీ ఇక్కడికే వస్తుంది కాబట్టి మిగతా అంశాలు ధరణి చూడడానికి ఎంతవరకు అవసరం ఉంటుందో వాటిని కూడా చూడాల్సి వస్తుంది. ఇక చివరిగా భూ పరిపాలన దీనికి ముడిపడి ఉంటుంది. భూమి రికార్డులకి భూ పరిపాలన ముడిపడి ఉంటుంది. భూ పరిపాలన సమగ్రంగా ఉన్నప్పుడే రికార్డు నిర్వహణ కూడా సమగ్రంగా ఉంటుంది. కాబట్టి పరిపాలనా విధానంలో ఇంకేమైనా సూచన చేయాల్సి వస్తే కూడా కమిటీ ఆ వైపున కూడా ఆలోచిస్తుంది. కేవలం ఇక్కడ కమిటీలో ఉన్న ఐదు మంది సభ్యులే కాకుండా ఇంతకుముందు వారు రేమండ్ పీటర్ గారు చెప్పారు కూడా, దీని మీద అవగాహన ఉన్న వాళ్ళందరితో సంప్రదించే ప్రయత్నం, మళ్ళీ గ్రాస్ రూట్ వెళ్ళి అర్థం చేసుకునే ప్రయత్నం, అన్ని అన్ని వైపుల నుంచి పూర్తి అభిప్రాయ సేకరణ వీలైనంతగా తీసుకొని వాటి ఆధారంగా ప్రభుత్వానికి కొన్ని సలహాలు సూచనలు ఏం చేయాలో చెప్పటం. కమిటీ అమలు చేయడం కాదు కదా, ప్రభుత్వానికి ఒక నివేదిక వెళ్తుంది, ఆ నివేదిక పరంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు అనుకున్నట్టుగా ఫైనల్ రిపోర్ట్ కావడానికి లేట్ అయితే అవ్వచ్చు కావచ్చు, కానీ అంత లోపల కొన్ని సత్వరమే చేయాల్సిన సమస్యలు కొన్ని ఉంటాయి, వాటిపైన కూడా నివేదికలు ఇస్తాం. ఇక మరొక క్లారిఫికేషన్ మీ ప్రశ్న తీసుకునే ముందు ఏంటంటే, నాకు తెలిసి ధరణి కమిటీ పనిచేస్తూనే ఉంది. ధరణి కమిటీ రావటం వలన ఇప్పటిదాకా జరిగిన ప్రాసెస్ ఏది ఆపమని ప్రభుత్వం ఏది చెప్పలేదు. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలన్నీ అట్లా జరుగుతూనే ఉంటాయి. కమిటీ సూచన వల్ల ఇప్పుడు జరుగుతున్న దానికి ఒక ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం తప్పకుండా కనపడుతుంది. చివరిగా భూమి ఉండి రికార్డు కనుక చేతిలో లేకపోతే, సరైన కాగితం లేకపోయినా, రికార్డు సరిగా లేకపోయినా రైతుకు జరిగే నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. అది కాదనలేని సత్యం. నా భూమి నాకే ఉంది, ఎక్కడ పోలేదు, కానీ నా భూమి ఉన్నట్టుగా కనుక రికార్డు లేకపోతే నేను చాలా విధాలుగా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నాకు తెలిసినంత కాలం చాలా ప్రాధాన్యత అంశంగా తీసుకుంది. దీన్ని కమిటీ కావాల్సిన అన్ని సపోర్ట్ ఇస్తున్నారు, ఏం కావాలన్నా వెంటనే చేసే ప్రయత్నం జరుగుతుంది. అతి త్వరలోనే మా వైపు నుంచి మీ అందరి సహకారంతో ఒక మంచి నివేదికని, అది ఇంప్లిమెంట్ చేయగలిగే ఒక మంచి నివేదికని ప్రభుత్వానికి ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో మేమంతా పనిచేస్తున్నాం.